Hi friends, welcome to B L variety cooking channel అండి. గుడ్ మార్నింగ్ అండి. ఏం చేస్తున్నారు? మా వంటలో అయితే ఈరోజు కాకరకాయ ఫ్రై, కాకరకాయ పచ్చడి, పప్పు అండి, సొరకాయ పప్పు ఎలా చేశాను ఏంటన్నది చే వీడియో తీసానండి, చూడండి. కాకరకాయలు రెండు పండిపోయినాయండి. ఆ రెండు పండిపోయినాయి పచ్చడి చేస్తాను. మిగతాయి ఫ్రై కంటే సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ సొరకాయ పప్పు కండి మూడు టమాటాలు, సొరకాయ, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అన్నీ చెక్కు తీసేసి కడుక్కోవాలి శుభ్రంగా. మా వీడియో ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కాకరకాయ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. శుభ్రంగా కడిగేసుకున్నాక మనం అన్నీ వేటికయ్యి ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఆ రెండు కాకరకాయలు పండినాయి అని పక్కన పెట్టేశాను. పచ్చడి కండి అది. పప్పు ముందే కడిగి పెట్టాను అనమాట. సొరకాయ సన్నగా తరిగేసాను కదా, వేసేసాను. ఇప్పుడు పసుపు, కారం వేసి టమాటాలు, ఉల్లిపాయలు వేస్తానండి. అలా ఎందుకు వేసానంటే మనం కుక్కర్ మూత పెట్టినప్పుడు విజిల్ వచ్చింది కదండి, అది పైకి రాకుండా చింతపండు కూడా కొద్దిగా పెట్టేశారనమాట. చూసారా, ఇప్పుడు లైట్గా వచ్చిందండి. పోయినసారి బాగా పొంగినట్టు వచ్చిందనమాట. ఒక్కోసారి అది కూడా రాదండి అట్లా పెడితే, అందుకని అట్లా చేశాను. ఇంట్లో కాకరకాయలు కూడా కట్ చేసేసాను. దాంట్లో ఉప్పు పసుపు వేసేసి కలిపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండీ పెట్టేసాను. పప్పుకు తాలింపు వేస్తున్నానండి. పప్పు ఉడికిపోయిందనమాట. పప్పుకు తాలింపు వేస్తున్నాను. వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర అండి. తాలింపుకి పప్పు తాలింపు వేస్తున్నాను అనమాట. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మీరు ఎప్పుడన్నా కాకరకాయ పచ్చడి చేస్తారా లేదా కామెంట్స్ పెట్టండి. తాలింపు వేగినాక మనం కరివే ఇంగువ కొద్దిగా వేయాలండి. నేను ముందు కరివేపాకు వేయబోయాను, తర్వాత నాకు గుర్తొచ్చింది. కొద్దిగా ఇంగువ వేసి వేపేసుకొని అట్లా కరివేపాకు వేసేయాలన్నమాట. ఇప్పుడు వేసేసినాక మనం పప్పులో వేసుకుంటాం. మనం పప్పు ముందుగానే కొద్దిగా సరిపడా ఉప్పు వేసేసి మెదిపేసానండి. ఇప్పుడు తాలింపు వేసాను అనమాట. చూసారా కలరు, పప్పు అయితే చాలా బాగుందండి.
మీకు అర్థమవుతుంది. మనం పప్పుని కలర్ బట్టి చెప్పేయచ్చు. ఉప్పు కూడా నేను చూడనండి, తెలిసిపోయిద్ది మనం వేస్తాం కాబట్టి. ఇది కాకరకాయ పచ్చడికండి. ఉప్పు, వెల్లుల్లిపాయి, చింతపండు, కరివేపాకు, పెద్దులపాయి, కారం, మెయిన్ కాకరకాయ అన్నమాట. నేను ఇవాళ మిక్సీలో వేయట్లా, రోట్లో వేస్తాను, దంచుతున్నాను. రోలు శుభ్రంగా కడిగేసుకొని చింతపండు, జీలకర్ర, ఉప్పు వేసేసి ముందు నూరుకుంటున్నాను. ఎందుకంటే మనము చింతపండు కొద్దిగా నలగాలి కదా, అందుకు కరివేపాకు కూడా వేసాను. అవి మెదిగినాక కాకరకాయలు వేయాలండి. కాకరకాయలు వేసి నూరుకోవాలి. కొద్దిగా కచ్చాపచ్చా నూరినాక కారం వేసాను. సరిపడినంత కారం అండి. రెండు కాకరకాయలకి నేను రెండు పెద్ద ఉల్లిపాయలు వేసుకున్నాను. చూసారా, మనకు ఉప్పు కూడా సరిపోయిద్దండి, చూసుకొని వేసుకోవడమే. వెల్లుల్లిపాయలు. కానీ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. ఈ పచ్చడి అయితే నాకైతే నేను కూరగాయలకి వెళ్తే చెప్పారు ఇట్లా నూరుకోమని, నేను అప్పుడు నూరుకున్నాను అనమాట. అట్లా చాలా చాలా నచ్చింది నాకైతే పచ్చడి. ఇట్లా నూరేసుకోవాలి మెత్తగా, మరీ మెత్తగా ఉండకూడదండి, కొద్దిగా కచ్చా పచ్చ ఉల్లిపాయ అది తగులుతూ ఉంటే మనకి నోటికి బాగుంటుంది అనమాట. చూసారా, మిక్సీ అయితే మరి మెత్తగా గంధంలాగా వచ్చేసిద్దని నేను రోట్లో నూరుకున్నాను. అన్నీ పచ్చివి వేసాను, మీరు చూసారు కదా. నేను ఏమీ నూనెలో అయితే వేపలేదు, మొత్తం పచ్చియే నూరాను అనమాట. కాకరకాయ పచ్చడికి అయితే మొత్తం నూరేసినాక తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. తాలింపుకు ముందు ఏం చేశానంటే నేను, అది చేదు కదండి, కాకరకాయలు ఎట్టాగో వేపాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసేసుకొని సిప్స్ వేపేసాను. సిప్స్ వేపినాక కాకరకాయలు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేపినాక ఇప్పుడు కాకరకాయ పచ్చడి తాలింపేద్దామని చేశాను. చూసారా వాటర్ ఎలా వచ్చిందో కాకరకాయలో. మనం ముందుగా పెట్టుకుంటే మాత్రం వాటర్ వచ్చేసిద్దండి, చేదు కూడా అనిపించదు మనకి. కాకరకాయ కారం కూడా బాగుంటుందండి, అది కూడా వీడియో చేస్తాను. మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
కాకరకాయలు వేసేసి మనం మనం ఉప్పు వేసి కలిపి పెట్టాం కాబట్టి ఉప్పు పట్టు ఉంటుందండి, చూసుకొని వేసుకోవాలి ఉప్పు. మళ్ళీ ఎక్కువైతే తినలేము మనము, తక్కువైనా కొద్దిగా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు బీపీలో అవి ఉన్నాయి కదండి, ఎవరికైనా సహజము, ఉప్పు కారాలు తక్కువే తింటున్నారు, అందుకని చూసేసుకోవాలి. మూత పెట్టేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఆకుకూరకు ఒక్కదానికి మూత పెట్టకూడదు అంటారు, మిగతా వాటికైతే మూత పెడితేనే మంచిది. చూసారా వేగిని, ఇంకొద్దిగా వేగాలి. నేను వచ్చేలేకి అవి బాగా ఎగిపోయినాయండి, గబగబా తీసేసాను అనమాట. ఎందుకని బయటికి వెళ్ళి వచ్చేలేక బయట ఫ్రెండ్ పిలిచేలేకి వెళ్ళాను. ఈలోపు మళ్ళీ వీడియో తీయలేదు, ఆ లోపు తీసేటప్పుడు. ఇప్పుడు నేను పచ్చడికి తాలింపు వేస్తున్నానండి. వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర, తాలింపు గింజలు, ఆవాలు, పచ్చెనపప్పు, కరివేపాకు, ఇంగువ వేసి తాలింపు వేస్తున్నాను అన్నమాట. ఆయిల్ కొద్దిగా ఎక్కువే ఉండాలండి. ఉంచి కాసేపు మనము స్టవ్ మీద సిమ్లో పెట్టి వదిలేసేయాలి, కొద్దిగా మగ్గిద్ది అనమాట. ఎందుకంటే మనం అన్నీ పచ్చి నూరాం కాబట్టి కొద్దిగా మగ్గితే మనకి బాగుండు, ఆ పచ్చి వాసన పోయేదాకా అంతేనండి. చూసారా కలరు, పచ్చడి అయితే బాగుంటుందండి. మీరు టేస్ట్ చేయండి, చేసి మీరు కూడా ట్రై చేయాలి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మాకైతే పిల్లలకు కూడా నచ్చిందండి ఈ పచ్చడి, చాలా చాలా బాగా వచ్చింది. తర్వాత కాకరకాయ ఫ్రైకి అండి. ఇప్పుడు ఆ వేగిపోయిన కాకరకాయలు ఉన్నాయి కదండి, అవి తాలింపు వేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే ఉల్లిపాయ అన్న వేసేదాన్ని, అవి బాగా <laughs> వేగేలేకి నాకు ఆ ఉల్లిపాయ కూడా వేయబుద్ధి కాలేదనమాట. ఈసారి వేద్దాము, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తాను కదా, ఈసారి ఉల్లిపాయ లేకుండా చేస్తున్నాను అనమాట. తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను. ఇంకా తర్వాత కాకరకాయ ముక్కలు వేసేసాను. వేసినాక పచ్చడి చూసుకుంటూ ఉండాలండి అడుగంటకుండా. ఈలోపు కలిపేసేసి కారం వేయటమేను. కారం వేసేసాను. చూసారా ఫ్రెండ్స్, ఈరోజు కూరలు మూడు అండి. సొరకాయ పప్పు, కాకరకాయ పచ్చడి, కాకరకాయ ఫ్రై, మూడు వంటలు ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో చెప్పండి ఫ్రెండ్స్. మాది ఉన్నట్టుండి కరెంటు పోయిందండి, చూసారా, అందుకే చీకట్లో ఏమీ కనపడట్లేదు అన్నమాట.
పచ్చడి కూడా. Bye friends, subscribe please.